ఈ వీడియోలో సోరియాసిస్తో బాధపడుతున్న వారు చేసే 6 ప్రధాన తప్పిదాలను, వాటిని ఎలా నివారించాలో తెలుసుకోబోతున్నాం. సోరియాసిస్ రోగులతో నేను ఇటీవల చేసిన వ్యక్తిగత అనుభవాలను, వారి పరిస్థితిని సరిగ్గా ఎలా నిర్వహించాలో కూడా సమీక్షించబోతున్నాం. ఉపయోగకరమైన సమాచారం కాబట్టి చివరకు ఉండండి. హాయ్, నేను డాక్టర్ Chanu Dasari, gut microbiome లోపం వల్ల కలిగే ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో నిపుణుడిని. నా విధానం మైండ్ విట్ ఇమ్యూనిటీ మెథడ్ వేలాది మంది రోగులకు ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ సంబంధ సమస్యలను అధిగమించడంలో సహాయపడింది. మనం మందులు లేకుండా క్లిష్టమైన మరియు తీవ్రమైన పరిస్థితులను సరిచేయగలము. ఇదిలో ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ సంబంధ లోపాలు కూడా ఉన్నాయి. మేము ఇది ఎలా చేస్తామో మా నిజమైన విజయ కథలను చూడాలంటే వివరణలో ఉన్న లింక్ను చూడండి లేదా vclinic.com సందర్శించి డిస్కవరీ కాల్కు అభ్యర్థించండి. ఇప్పుడు ఈ ప్రసంగం ప్రధానంగా సోరియాసిస్ పై దృష్టి సారించబోతుంది. మీకు తెలుసు కదా, సంవత్సరాలుగా నా వద్దకు వచ్చిన అనేక మంది సోరియాసిస్ రోగులు మందులు వాడకుండా వారి లక్షణాలను తగ్గించుకుని ఇన్ఫ్లమేషన్ను అధిగమించారు. కానీ ఈ వ్యక్తులను ప్రత్యేకంగా విషయం ఏమిటి? ఎందుకంటే డాక్టర్ దగ్గరకు వెళ్ళినప్పుడు సోరియాసిస్ నయం చేయలేమని వింటారు. పరీక్షలు, మందులు లేదా క్రీములు మాత్రమే సూచించవచ్చు. నాకు ఆటోఇమ్యూన్ వ్యాధి వచ్చినప్పుడు నాకు కూడా ఇదే మాటలు చెప్పారు, కానీ అవి నిజం కావు అని నా స్వంత అనుభవం ద్వారా చెప్పగలను. కాబట్టి ఈ వీడియోలో సోరియాసిస్కు సంబంధించి తప్పు సలహాలు వింటూ చేసే పెద్ద తప్పులపై దృష్టి పెట్టాలనుకుంటున్నాను. అలాగే సోరియాసిస్ను పూర్తిగా తగ్గించుకోవడానికి, అసాధారణ ఆరోగ్యాన్ని పొందడానికి మీకు కొంత దృష్టికోణం ఇవ్వాలనుకుంటున్నాను. సరే, మొదలు పెడదాం. సోరియాసిస్ను ఎదుర్కొంటున్నప్పుడు తప్పక తప్పించుకోవాల్సిన టాప్ 6 తప్పులు ఏమిటి? మొదటిది, మలవిసర్జనను నిర్లక్ష్యం చేయడం. మీకు తెలిసి ఉండొచ్చు, మన ఇమ్యూన్ సిస్టంలో 70% నుండి 80% వరకు భాగం పేగుల్లోనే ఉంటుంది. దాన్ని Mucosa Associated Lymphatic Tissue లేదా సంక్షిప్తంగా MALT అంటారు. ఇది దాదాపు మొత్తం జీర్ణాశయాన్ని కప్పి ఉంటుంది. ఇంకా ప్లీహ మరియు కాలేయంలో అదనపు ఇమ్యూన్ టిష్యూ ఉంటుంది. అలాగే నోరు మరియు పై శ్వాసనాళాలు కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. సాధారణంగా శరీరమంతటా ప్రభావితం చేసే వాపు కనిపించినప్పుడు అది చర్మం, జాయింట్లు, నరాలు, థైరాయిడ్, పేగులు, లాలాజల గ్రంథులు ఏదైనా అయినా అలాంటి వాపు, అలసట, మేధ మబ్బు, కంటి పొడిబారడం, నొప్పి వంటి లక్షణాలు సహా ఈ వాపు అంతా GI tract నుంచే ఉద్భవించి అక్కడి నుంచే ప్రేరేపించబడుతుంది. దాంతో ప్రభావితమయ్యే తుదిగమ్య అవయవం మెదడు, జాయింట్లు, కాలేయం, కళ్ళు, లాలాజల గ్రంథి, నరాలు, చర్మం, థైరాయిడ్ లేదా మరేదైనా కావచ్చు. ఇది ఆ నిర్దిష్ట వ్యాధికి సంబంధించినది. అందువల్ల తుదిగమ్య అవయవం వేరుగా ఉండొచ్చు. కానీ నేను తరచూ గమనించే ఒక నమూనా ఏమిటంటే వాపు GI ట్రాక్ట్లో మొదలవుతుంది. ఇది అనేక పరిశోధనల్లో నిజమని తేలింది.
American Gut Project అనే ఒక ప్రసిద్ధ ప్రయత్నం ప్రస్తుతం జరుగుతోంది. ఇది ప్రిసిషన్ న్యూట్రిషన్ మరియు ప్రిసిషన్ మెడిసిన్ ప్రాజెక్ట్. ఇది University of California, San Diego సహా కొన్ని అగ్రశ్రేణి విశ్వవిద్యాలయ ఆసుపత్రుల్లో నిర్వహించబడుతోంది. వారు శరీరంలో వాపు స్థాయిని, అలాగే ఎవరికైనా లక్షణాలు ముదిరే సమయంలో కూడా అంచనా వేయగలుగుతున్నారు. ఇది ఎప్పుడు జరుగుతుందో వారు ఆ వ్యక్తి ఉత్సర్గ ఆధారంగా అంచనా వేయగలుగుతున్నారు. వారు ప్రాథమికంగా మలాన్ని విశ్లేషించి ఈ వ్యక్తికి వచ్చే కొన్ని రోజులు లేదా వారాల్లో వాపు మరింత పెరగబోతుందా అని తెలుసుకుంటారు. మీ మలంలో కనిపించే విషయాల ఆధారంగా ముందుగా కొన్ని రోజులు జరిగే విషయాలను అంచనా వేయగలగడం నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. అయితే ఇది మీకు ఏమి సూచిస్తుంది? సాధారణంగా మీ శరీరంలో అధిక వాపుతో మీరు బాధపడుతున్నప్పుడు అది ఎక్కువగా మీ పేగులో జరుగుతున్న విషయాలతో సంబంధం ఉంటుంది. ముఖ్యంగా మీ పేగులో ఎలాంటి బ్యాక్టీరియా ఉన్నాయి, అవి ఆహారాన్ని ఎలా జీర్ణించుకుంటున్నాయి, అలాగే ఈ బ్యాక్టీరియా మరియు వాటి వ్యర్థ పదార్థాలు పేగుల్లో ఎంతకాలం ఉంటున్నాయి అనే విషయాలు ముఖ్యమైనవి. అయితే ఇది ఎలా జరుగుతుంది? తరచుగా నియమిత మలవిసర్జన ముఖ్యం. ఇది స్పష్టంగా అనిపించినా నేను పనిచేసే చాలా మందికి సవాలు. వారు ప్రతిరోజు మలవిసర్జన చేయరు లేదా పూర్తిగా ఖాళీ చేయరు. ఇది సమస్యగా మారవచ్చు. రెండవది, పేగు సూక్ష్మజీవుల సముదాయం, గట్ మైక్రోబయోమ్ జాతుల పరంగా సరిగా ఉండటం ముఖ్యం. నేను ఆధునిక మల పరీక్షలను విశ్లేషిస్తాను. ఇవి వారి పేగులోని బ్యాక్టీరియా జనాభాలను, Candida ఫంగస్లను పరిశీలిస్తాయి. మేము బ్యాక్టీరియా ఉత్పత్తి చేసే పదార్థాలను కూడా చూస్తాము. ఉదాహరణకు మీథేన్, ఇది SIBO లేదాలో కనిపించవచ్చు. మేము జోన్యులిన్ వంటి రసాయనాలను కూడా పరిశీలిస్తాము. ఇవి Leaky Gut లో కనిపించవచ్చు. ఈ మొత్తం డేటా చూస్తే పేగు సూక్ష్మజీవుల సముదాయంలో ఒక పెద్ద సమస్య ఉందని సూచిస్తుంది. హానికరమైన సూక్ష్మజీవాలతో పోటీ చేయడానికి కొత్త ఆరోగ్యకరమైన జాతులను తరచూ మరియు క్రమం తప్పకుండా పరిచయం చేయడం చాలా ముఖ్యం. ఇప్పుడు నా నమ్మకం ఏమిటంటే, మీరు జిఐ ట్రాక్ట్కు సంబంధించిన ఈ ఆధునిక ఫంక్షనల్ టెస్టింగ్ చేస్తే, శరీరంలో వాపు ఉన్నప్పుడు ఈ పరీక్షలు చేస్తే ప్రతిదీ పాజిటివ్గా వస్తుంది. కానీ మీరు వాపు తగ్గిన తర్వాత పరీక్షను మళ్ళీ చేస్తే అది సాధారణ పరిధిలోకి మరింత దగ్గరగా వస్తుంది. ఒక పరిమితి ఏమిటంటే, శరీరంలో వాపు ఉన్నప్పుడు మీరు ఈ ఆధునిక జిఐ పరీక్షలు చేయించుకుంటే దృష్టిని ఎక్కడ పెట్టాలో తెలియదు. మీరు కాండిడాను చంపేయాలని, యాంటీబయోటిక్స్తో తొలగించాలని, సప్లిమెంట్లతో Leaky Gutను సరిచేయాలని మక్కువగా ఉండవచ్చు. కానీ మీరు ఆలోచిస్తే అసలు సమస్య ఏమిటంటే నియమితమైన బౌల్ మూవ్మెంట్స్ లేకపోవడమే. మీరు ఈ మౌలిక సమస్యను పరిష్కరించకపోతే ఈ పరిస్థితి మళ్లీ వస్తుంది మరియు ప్రత్యేకంగా ఆటో ఇమ్యూన్ వాపును కలిగించవచ్చు. బౌల్ మూవ్మెంట్స్తో పాటు ఆహారం ఆరోగ్యకరమైన సూక్ష్మజీవుల వలయాలను మద్దతు ఇవ్వడంలో సహాయపడాలి మరియు మంచివి చెడివి సూక్ష్మజీవుల సమతుల్యతను దెబ్బతీయకూడదు అనే విషయం అత్యంత ముఖ్యంగా మారుతుంది. ఆంతర్య వ్యవస్థలో ఎప్పటికప్పుడు మారుతూ ఉండే బ్యాక్టీరియా, ఫంగస్లు, వైరస్లు ఉంటాయి. ఈ బ్యాక్టీరియాల్లో కొన్ని మీథేన్ను ఉత్పత్తి చేస్తాయి. ఉదాహరణకు IMOలో కనిపించేలా. ఈ ప్రత్యేకమైన బ్యాక్టీరియా అపవర్గాన్ని ఆర్కీ బ్యాక్టీరియా అంటారు. ఈ బ్యాక్టీరియాల్లో కొన్ని యాంటీబయోటిక్స్కు స్పందిస్తాయి, మరికొన్ని స్పందించవు. కొన్నిసార్లు ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాలు కూడా యాంటీబయోటిక్స్ వల్ల నశించిపోతాయి. అందుకే మీరు సి డిఫిసైల్ కొలైటిస్ వంటి పరిస్థితులను ఎదుర్కొంటారు. సి డిఫ్ మీ GI ట్రాక్ట్లో క్లోస్ట్రిడియం బ్యాక్టీరియా అధికంగా పెరిగినప్పుడు జరుగుతుంది. ముఖ్య కారణం క్లోస్ట్రిడియం బయోఫిల్మ్ను ఏర్పరచి ఇతర మంచి బ్యాక్టీరియా అక్కడ పెరగకుండా అడ్డుకుంటుంది. కాబట్టి మీరు ఈ పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు ఏమి చేస్తున్నారో తెలియకపోతే దీన్ని తొలగించడం చాలా కష్టం. ఇదే Candida అధిక వృద్ధికి కూడా వర్తిస్తుంది. కొన్నిసార్లు ఫంగస్లు పూర్తిగా ఆధిపత్యం చెలాయించి అధికంగా హిస్టమిన్ ఉత్పత్తిని కలిగించవచ్చు. ఇక్కడ మీరు అలర్జీలు, హైవ్స్, బ్రెయిన్ ఫాగ్, బ్లోటింగ్ వంటి లక్షణాలను చూస్తారు. అలర్జీ లక్షణాలు అయిన పోస్ట్నేసల్ డ్రిప్ మరియు డ్రై ఐతో పాటు చర్మం మరియు నఖాల్లో కూడా మార్పులు కనిపించవచ్చు. కొన్ని బ్యాక్టీరియా కూడా హిస్టమిన్ స్థాయిలను పెంచగలవని తేలింది. ఇది మీరు తీసుకునే ఆహారపు రకాన్ని బట్టి, అలాగే అక్కడ ఉన్న బ్యాక్టీరియా రకాన్ని మరియు అవి ఎంతకాలం అక్కడ ఉన్నాయో ఆధారపడి ఉంటుంది. ఇంకా ఇదే విషయంపై ఇప్పటికీ పట్టించుకోని ఒక అంశం వైరస్లు. మీలో చాలామందికి వైరస్లు మానవ కణాలను సంక్రమించగలవని తెలుసు, కానీ అవి బ్యాక్టీరియాను కూడా ప్రభావితం చేయగలవని మీకు తెలుసా? వైరస్లు తమ జన్యు కోడ్ను నేరుగా బ్యాక్టీరియాలోకి ప్రవేశపెట్టగలవు మరియు కొన్ని బ్యాక్టీరియా రకాల విషపూరితతకు కూడా కారణమవుతాయి. అవి కొన్ని యాంటీబయాటిక్స్కు ప్రతిఘటన కలిగించే జన్యువులను కూడా అందించగలవు. కాబట్టి ఫంగస్లు, బ్యాక్టీరియా, వైరస్లు అన్నీ మన మైక్రోబయోమ్లో భాగమవుతాయి. వీటికి తమ స్వంత జన్యువులు, స్వంత జీవక్రియ, స్వంత వృద్ధి విధానాలు ఉంటాయి. ఇవి మన శరీరానికి మద్దతు ఇవ్వవచ్చు లేదా కొన్నిసార్లు హానికరం చేయవచ్చు. ఫర్మెంటేషన్లో ఉత్పన్నమయ్యే వ్యర్థ పదార్థాలు, హిస్టమిన్, బయోఫిల్స్, ఓల్ ఇవన్నీ ప్రేగులకు నష్టం కలిగించగలవు మరియు రోగ నిరోధక వ్యవస్థను ఉత్తేజింపజేసి శరీరంలో ఇతర ప్రాంతాల్లో వాపును కలిగించవచ్చు. ఈ సవాళ్లను దృష్టిలో ఉంచుకుంటే లాభదాయకమైన సూక్ష్మజీవులను మద్దతు ఇవ్వడంలో ఆహారం ప్రధాన పాత్ర పోషించగలదు. రెండవది, ఎక్కువ చక్కెర మరియు ప్రాసెస్ ఫుడ్స్. ఈ ప్రశ్న నా వీడియోల కామెంట్స్ సెక్షన్లో కొంతమంది తమ ఆహారంలో చక్కెర ప్రాసెస్ ఫుడ్స్ను తొలగించారని, అది వారి లక్షణాలను శాశ్వతంగా తిరిగి మళ్లించడానికి చాలిందని నేను వింటుంటాను. ఇందులో నిజం ఉంది. చక్కెర ప్రాసెస్డ్ ఫుడ్స్ శరీరంలో కల్లోలం సృష్టించడానికి కారణాలున్నాయి. ఇవి గట్ మైక్రోబయోమ్లో అసమతుల్యతను కలిగిస్తాయి. చక్కెర రసాయనాలు జీర్ణాశయ వ్యవస్థలో, శ్వాసనాళాల్లో హానికరమైన బ్యాక్టీరియా పెరుగుదలకు దారితీస్తాయి. దీని ఫలితంగా సాధారణ మెటబాలిజం ప్రతికూలంగా ప్రభావితమవుతుంది. ఉదాహరణకు చక్కెర ఉన్నప్పుడు కొవ్వు ఆమ్లాల మెటబాలిజం, అరాచిడోనిక్ యాసిడ్, హానికరమైన కొలెస్ట్రాల్ ఉత్పన్నాలు ఏర్పడతాయి, కణజాలం ఆక్సీకరణం చెందుతుంది. చక్కెర మరియు ప్రాసెస్డ్ ఫుడ్స్ రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ను పెంచడమే కాకుండా fatty acid synthase, hormone sensitive lipase మరియు peroxisome proliferator activating receptor gamma వంటి ఎంజైములను కూడా యాక్టివేట్ చేస్తాయి. ఇవి ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల మరింత అసమతుల్యంగా మారవచ్చు. అదనంగా చక్కెర కారణంగా బ్యాక్టీరియా మరియు ఫంగస్ అధికంగా పెరగడం శరీరంలో హిస్టమిన్ ఉత్పత్తికి ఒక ప్రధానమైన ముఖ్యమైన ప్రేరకంగా పనిచేస్తుంది. నేను ముందే చెప్పినట్లుగా అతిగా చక్కెర తీసుకోవడం ప్రోఇన్ఫ్లమేటరీ మార్గాలను, ఉదాహరణకు కప్పా బీటా, యాక్టివేట్ చేసి మరింత ఇన్ఫ్లమేటరీ సైటోకైన్ల విడుదలకు దారితీస్తుంది. మీరు నా ఇతర లెక్చర్లలోనూ గుర్తుంచుకుని ఉండవచ్చు, కొన్ని రసాయనిక యాడిటివ్లను తీసుకున్నప్పుడు శరీరం రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ను ఉత్పత్తి చేస్తుంది. ఇవి లిపిడ్స్, ప్రోటీన్లు మరియు DNA వంటి సెల్యులర్ నిర్మాణాలను నష్టపరిచేలా చేస్తాయి. ప్రభావితమైన బయోకెమికల్ మార్గాల్లో ప్రోఆక్సిడెంట్ ఎంజైమ్స్ అయిన నాథ్ ఆక్సిడేజ్ మరియు జాంథిన్ ఆక్సిడేజ్ యాక్టివేషన్, అలాగే శరీరంలో సహజంగా రక్షణ కలిగించే యాంటీఆక్సిడెంట్స్ అయిన సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేస్, క్యాటలేజ్ మరియు గ్లూటాథియోన్ పెరాక్సిడేజ్ నిరోధించబడటం కూడా ఉన్నాయి. ఇది అన్నింటి అర్థం ఏమిటంటే అధికంగా చక్కెర మరియు ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకోవడం కణజాలాలకు హాని కలిగించడమే కాకుండా సహజ మరమ్మతు విధానాలను తీవ్రంగా పరిమితం చేస్తుంది. ఇప్పుడు మీరు అనుకుంటుండవచ్చు, అందరికీ ఇలా ఎందుకు జరగదు? ఎందుకు కొంతమంది కార్బోహైడ్రేట్లు, చక్కెరలు, ప్రాసెస్డ్ ఫుడ్స్ తినగలుగుతారు, కానీ వారికి ఎలాంటి సమస్య ఉండదు? దానికి సమాధానం ఏమిటంటే వారు ఇన్ఫ్లమేషన్కు లోనవ్వడం లేదు. శరీరంలో క్రియాశీల ఇన్ఫ్లమేషన్ లేకపోతే ఇలాంటి ఆహారాలను సాధారణంగా శరీరం హ్యాండిల్ చేయగలదు. పిల్లలు దీనికి మంచి ఉదాహరణ. వారికి ఎలాంటి ఇన్ఫ్లమేటరీ వ్యాధి లేకపోతే పిల్లలు ఎక్కువగా ప్రాసెస్డ్ ఫుడ్స్, కార్బ్స్, చక్కెరలు ఏదైనా తిన్నా వారికి ఎలాంటి సమస్య ఉండదు. వాళ్ళు కొంత హైపర్ యాక్టివ్గా ఉండొచ్చు, తర్వాత అలసిపోవచ్చు, కానీ క్రియాశీల ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ ఉన్న కొంతమందిలా తీవ్రమైన ఇన్ఫ్లమేషన్ వారికి ఉండదు. మరియు నా క్లినిక్లో కూడా ప్రజలు తమ ఇన్ఫ్లమేటరీ వ్యాధుల నుంచి కోలుకుని కొన్ని నెలలు లక్షణాలు లేకుండా ఉన్నప్పుడు వారు మళ్ళీ కొన్ని ఆహారాలను తినగలుగుతారు, ఎందుకంటే శరీరం రెస్పాండ్ అవ్వదు మరియు ఈ ఆహారాలను ఎలాంటి సమస్య లేకుండా హ్యాండిల్ చేయగలదు. కానీ మీరు ఇన్ఫ్లేమ్డ్గా ఉన్నప్పుడు డైట్ ప్రభావాన్ని మీరు నిర్లక్ష్యం చేయలేరు.
మూడవది ఫైటోన్యూట్రియంట్ల లోపాలు. ఇక్కడ మరో విషయం ఉంది, ఇది ఎప్పుడూ చర్చకు వస్తుంది. నా వీడియోల్లో కొంతమంది ట్రోల్స్ వస్తారు, వారు పాలియో డైట్లు, కార్నివోర్ డైట్లు సమస్యలను ఎలా పరిష్కరిస్తాయో గురించి మాట్లాడతారు. ఈ ఆలోచన చాలా కాలంగా ఉంది. మీకు ఆట్కిన్స్ డైట్ లేదా వెట్ వోచర్స్ గుర్తున్నాయా? ఈ డైట్లు పనిచేసే కారణం అవి ప్రధానంగా షుగర్ మరియు ప్రాసెస్డ్ కార్బ్స్ను నివారిస్తాయి. అందువల్ల ఉదాహరణకు కార్నివోర్ డైట్లోని చాలా ప్రయోజనాలు ఆహారాల తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్కి సంబంధించినవే. అలాగే ఆ ఆహారాలు కడుపులో ఫర్మెంట్ అవ్వకపోవడం కూడా సహాయపడుతుంది. కాబట్టి ఈ డైట్లలో కొన్ని ఉపయోగకరమైన అంశాలు ఉన్నాయి. అయితే నేను చూస్తున్న సమస్య ఏమిటంటే కేవలం మాంసాహారంతో ఉండే డైట్ ఫైటోన్యూట్రియంట్ డైట్తో పోలిస్తే అంతగా ఉపయోగపడదు. ఎందుకు అనేది నేను వెంటనే వివరించబోతున్నాను. సాధారణంగా మనం పోషకాహారాన్ని గురించి మాట్లాడేటప్పుడు మాక్రోన్యూట్రియంట్లను చూస్తాం. ఫైటోన్యూట్రియంట్లు అనేవి ప్రధానంగా మొక్కలు మరియు శిలీంధ్రాలలో కనిపించే అణు సమ్మేళనాలు. ఇవి మన ఆరోగ్యంపై బలమైన సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. ముందుగా నేను చెప్పినట్టు చక్కెర మరియు ప్రాసెస్డ్ కార్బ్స్ను నివారించడం ముఖ్యమని గుర్తుంచుకోండి. పాలియో డైట్లు మరియు కార్నివోర్ డైట్ల వల్ల వచ్చే ఎక్కువ ప్రయోజనం ఈ డైట్ల తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ వల్లే. అలాగే వీటిలో ఎక్కువగా ఫర్మెంటబుల్ అంశాలు కూడా ఉండవు. కానీ ఈ డైట్లలో ఉన్న పెద్ద లోపం, అలాగే దీర్ఘకాలంలో సమస్యలు కలిగించే కారణం ఏమిటంటే ఇవి సాధారణంగా ఫైటోన్యూట్రియంట్లను కలిగి ఉండవు. మీరు తెలుసుకోవాల్సిన 8 ప్రధాన ఫైటోన్యూట్రియంట్ ఉపవర్గాలు ఉన్నాయి. వీటిలో టెర్పీన్లు, ఫీనాల్స్, క్లోరోఫిల్, థయోసైనేట్లు, ఫైటోఎంజైములు, ఫైటో ఆయిల్స్, ప్రీబయోటిక్స్ మరియు ఆల్కలాయిడ్లు ఉన్నాయి. అందువల్ల ఈ ఫైటోన్యూట్రియంట్లను ఒక వ్యవస్థబద్ధమైన విధంగా అధ్యయనం చేసి వాటిని ఒక డైట్ ప్లాన్లో కలిపి చూడండి. అదే నేను చేసిన పని. దీని ఫైటోన్యూట్రియంట్ డైట్ లేదా సంక్షిప్తంగా ఫైటో డైట్ అని పిలుస్తారు. మీరు నా పేరు మరియు the phyto diet primer అని అమెజాన్లో వెతికితే ఆ ప్రైమర్ను సులభంగా కనుగొనవచ్చు. నా అభిప్రాయంలో ఫైటో డైట్ ఆహార ఎంపికలను సమర్థవంతంగా చూసే ఒక మంచి విధానాన్ని అందిస్తుంది, ఎందుకంటే ఈమ్స్ ప్లాన్లు డైట్లో ఫైటోన్యూట్రియంట్లను గరిష్టంగా పొందడంపై ఆధారపడి ఉంటాయి. అలాగే ఇది తప్పనిసరిగా మాంసాహారం లేదా జంతు ఉత్పత్తులను మినహాయించదు. కాబట్టి ఇది వెగన్ లేదా పూర్తిగా ప్లాంట్ బేస్డ్ అని అనుకునే వారందరికీ చెప్పేదేంటంటే మీరు తప్పు. ఎందుకంటే అనారోగ్యకరమైన శరీరంలో వాపు వ్యాధులను మరింత పెంచే అనేక ప్లాంట్ బేస్డ్ ఆహారాలు కూడా ఉన్నాయి. ప్లాంట్ బేస్డ్, కార్నివోర్ లేదా అనిమల్ బేస్డ్ లాంటి పెద్ద ఆహార వర్గాలను ఆహారానికి లేబుళ్లు వేయడం బదులు నేను ఫైటోన్యూట్రియంట్లను ఉపయోగించి ఆహారం ఉపయోగకరమా హానికరమా అని నిర్ణయించడానికి ఇష్టపడతాను. నా క్లయింట్లకు వారు తమ ఆహార ఎంపికలు చేసేటప్పుడు ఈ విధానాన్ని అందిస్తాను. ఈ డైట్లలోని భాగాలను ప్రతి వ్యక్తికి అనుగుణంగా మార్చడం ముఖ్యం. అప్పుడు మాత్రమే ఉత్తమ ఫలితాలు సాధించవచ్చు.
కానీ మనం చూస్తున్నాం, ఆహార విధానం తానే ప్రధాన వ్యాధులను పరిష్కరించగలదు, ఎందుకంటే ఇది పేగులో ఆరోగ్యకరమైన సూక్ష్మజీవుల వలయాలను మద్దతు ఇస్తుంది. మీరు ఇప్పుడే చూసిన కొన్ని స్లైడ్లు నేను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఫైటోన్యూట్రిషన్ అంశంపై ఇచ్చిన ప్రసంగం నుండి తీసుకున్నవే. కాబట్టి ఇది ఇప్పుడు చాలా దృష్టిని, మీడియా కవరేజీని పొందుతున్న రంగం. అలాగే నా ఫైటో డైట్ గురించి, అది ఎలా పనిచేస్తుందో గురించి నాకు తరచూ ప్రశ్నలు వస్తుంటాయి. నాలుగవది, ఒత్తిడి మరియు ట్రామాను నిర్లక్ష్యం చేయడం. కెనడియన్ వైద్యుడు గాబోర్ మేక్ ప్రసిద్ధిగా చెప్పినట్టు, ఒత్తిడి మరియు ట్రామా ఆటో ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణకోశ సమస్యలకు మూల కారణమని చెప్పారు. తన the myth of normal అనే పుస్తకంలో కొంతమంది రచయితలు దీనివల్లే ప్రధాన కారణమని నమ్ముతారని ఆయన చెప్పారు. నేను నా వ్యక్తిగత అనుభవం ద్వారా క్లయింట్లతో పనిచేసినప్పుడు ఇది దాదాపు ఎప్పుడూ నిజమేనని చెప్పగలను. దీనిని గుర్తించడానికి నేను కొన్ని ప్రాథమిక ప్రశ్నలు అడుగుతాను. నేను అడుగుతాను, మీ జీవితంలో ఏవైనా తీరని అవసరాలు ఉన్నాయా? తీరని అవసరాల్లో ప్రకృతిలో గడిపే సమయం, విశ్రాంతి మరియు రిలాక్సేషన్, నిద్ర, సాన్నిహిత్యం, శారీరక చురుకుదనం, సృజనాత్మక కళాత్మక వ్యక్తీకరణ, ఆరోగ్యకరమైన ఆహారం తినే అవకాశాలు వంటి విషయాలు ఉండవచ్చు. ఈ తీరని అవసరాల గురించి నేను అడిగినప్పుడు నేను మాట్లాడే ప్రతి ఒక్కరూ, అంటే 100% మంది కనీసం ఒకటి లేదా రెండు తీరని అవసరాలు ఉన్నాయని చెబుతారు. ఇప్పుడు నేను అడిగే తదుపరి ప్రశ్న, ఆ తీరని అవసరాన్ని నెరవేర్చడాన్ని ఏమి అడ్డుకుంటోంది? మరియు సాధారణంగా అది ఏదో ఒక రకమైన బాధ్యతే. లేదా వారు ఇలా అంటారు, నేను పని చేయాల్సిందే, లేదా నా పిల్లల్ని లేదా వృద్ధ బంధువును చూసుకోవాల్సిందే, లేదా నాకు ఈ సామాజిక ఆర్థిక కుటుంబ బాధ్యతలు ఉన్నాయి. వారు తమ రోజంతా ఎక్కువ భాగాన్ని తాము చేయాల్సిన పనుల్లోనే గడుపుతారు. వారు తమ అవసరాలను, తాము చేయాలనుకునే విషయాలను నిర్లక్ష్యం చేస్తారు. వారు తమ రోజంతా ప్రతికూల పరిణామాలను నివారించడానికి, తమ బాధ్యతలను నెరవేర్చడానికి, ఇతరులను సంతోషపెట్టడానికి, అది తమ ఖర్చుపై అయినా ఆధారపడతారు. ఇది ప్రమాదకరం కావచ్చు. అయితే దీన్ని ట్రామా అని ఎందుకు అంటారు? మనమిప్పుడు చర్చించినది ఈ లోకల్లో ప్రతి ఒక్కరికి వర్తించేదే అనిపిస్తోంది. బాగుంది. గాబోర్ మటే ట్రామాను చిన్న టితో ట్రామా, స్మోల్ టీ ట్రౌమా మరియు పెద్ద టితో ట్రామా, బిగ్ టీ ట్రౌమా గా వేరు చేస్తారు. పెద్ద టీ ట్రామా అంటే దుర్వినియోగం, నిర్లక్ష్యం, శారీరక దాడి లేదా ప్రియమైన వ్యక్తి మరణం వంటివి. చిన్న టీ ట్రామా సాధారణంగా కనిపించే జీవిత అనుభవాల నుంచి రావచ్చు. ఇవి వ్యక్తిని తన అవసరాలను నిర్లక్ష్యం చేయడం నేర్పిస్తాయి. దురదృష్టవశాత్తు స్థిరపడిన వారు, విజయవంతమైన వారు కూడా దీనిని ఎదుర్కొంటారు. మైండ్ గట్ ఇమ్యూనిటీ క్లినిక్లో మేము ఇటీవల ట్రామా మరియు ఒత్తిడి అవగాహన సాధనాన్ని అభివృద్ధి చేశాము. ఇది ప్రజలు ఈ సమస్యలను గుర్తించడానికి, వాటిపై చర్యలు తీసుకోవడానికి, త్వరగా ఫలితాలు చూడడానికి సహాయపడుతుంది. మేము ప్రజలు ఈ సమస్యలను సమంజసమైన కాల వ్యవధిలో అధిగమించడానికి సహాయపడే మద్దతు వనరును అందిస్తున్నాము.
ఐదవది చెడు నిద్ర. ఇప్పుడు ఒత్తిడి మరియు తీరని అవసరాల విషయానికి వస్తే చాలామంది సరైన పునరుద్ధరణ నిద్ర పొందడం లేదు. వారి నిద్ర మధ్యలో అంతరాయం కలగవచ్చు లేదా వారు తరచూ మేల్కొంటారు. అందుకే మేము నిద్రను మెరుగుపరిచే ప్రత్యేక మాడ్యూల్ను రూపొందించాము. తద్వారా రోజంతా ఒత్తిడిని సులభంగా నియంత్రించవచ్చు. ఒకరోజు కూడా సరైన విశ్రాంతి లేకపోతే అనేక రోజులు పెరిగిన వాపును కలిగించవచ్చు. కాబట్టి మీరు మీ నిద్రను గమనించి నిజంగా ఎంత విశ్రాంతి నిద్ర పొందుతున్నారో ట్రాక్ చేయడం చాలా ముఖ్యం. చెడు నిద్ర అలవాట్లు ఉన్నవారిలో వాపును పెంచే సైటోకైన్లు ఎక్కువగా ఉంటాయి. ఇది ఆటోఇమ్యూన్ వాపు మరియు జీర్ణకోశ సమస్యలను మరింత తీవ్రతరం చేస్తుంది. 6. కూర్చునే జీవనశైలి. ఇంకా తీరని అవసరాల విషయానికి వస్తే శారీరక చురుకుదనం మరియు వ్యాయామం లేకపోవడం ఒక కోల్పోయిన అవకాశమే. ప్రతిసారి మనం వ్యాయామం చేసినప్పుడు మన శరీరం కణ సంకేతాల మాలిక్యూళ్లు మరియు హార్మోన్లను విడుదల చేస్తుంది. ఇవి కణజాలాన్ని మాన్పిస్తాయి. ఈ లాభదాయకమైన రసాయనాలు వాపును కూడా నిరోధిస్తాయి. ఉదాహరణకు క్రమం తప్పకుండా వ్యాయామం చేసే వారిలో దీర్ఘకాలంలో ఆల్ఫా స్థాయిలు తక్కువగా ఉంటాయి. LR మరియు ఆల్ఫా అనేవి కణ సంకేతాల మాలిక్యూళ్లు. వీటిని రక్తంలో కొలవచ్చు. ఇవి శరీరం ఆరోగ్యకరమైన ప్రతిస్పందన ఇస్తుందా లేక అసాధారణమైనదా అన్నది ముందుగా చెప్పగలవు. నిజానికి ఈ సైటోకైన్లు అనేక దీర్ఘకాలిక వ్యాధుల్లో భాగస్వామ్యం కలిగి ఉంటాయి. అసలు ఆల్ఫాను అణిచివేసే అత్యంత ప్రభావవంతమైన మార్గాల్లో ఒకటి వ్యాయామమే. కానీ దురదృష్టవశాత్తు కూర్చునే జీవనశైలి గలవారిలో ఇవి ఎక్కువగా ఉంటాయి. ఇదిగో దీనినే పరిశీలించే ఒక అధ్యయనం ఉంది. అంతేకాదు, వ్యాయామం ఆరోగ్యకరమైన మైక్రోబయోమ్ను ప్రోత్సహించడంలో కూడా సహాయపడుతుందని మనం చూస్తున్నాం. దీనిపై మరో అధ్యయనం కూడా ఉంది. మీరు అనుకోవచ్చు, అంతటి అలసటతో, కొన్నిసార్లు నొప్పి, వేదనతో ఎలా వ్యాయామం చేయగలం? దానికి సమాధానం ఏమిటంటే మీరు అనుకూలించాలి. మీ సామర్థ్యాలకు అనుగుణంగా వ్యక్తిగతంగా ఒక శిక్షణ ప్రణాళికను రూపొందించాలి. దాన్ని నిరంతరం పఠించాలి. కొన్నిసార్లు ఇది మీ సామర్థ్యాలను గుర్తించి కీళ్లకు లేదా నరాలకు ఎక్కువ ఒత్తిడి తేవని కొన్ని కదలికలు, చర్యలను అభివృద్ధి చేయడమే. కొన్నిసార్లు ఇది నెమ్మదిగా ఆలోచనతో చేసే వ్యాయామాలు కండరాల దృఢత్వాన్ని పెంచేందుకు. సాధారణంగా మనం క్లినిక్లో పరిమితులతో ఉన్నవారిని చూసినప్పుడు ఆ పరిమితులను దాటి విజయాన్ని సాధించేందుకు సహాయపడతాం. మైండ్ గట్ ఇమ్యూనిటీ క్లినిక్లో మనం సోరియాసిస్కు మూల కారణాలను తిరగదిద్దడంలో విశ్వసిస్తాం. దీర్ఘకాలిక ఫలితాల కోసం మేము మందులు వాడకుండా వాపును తగ్గించే పరిష్కారాలను కనుగొంటాము. కోచింగ్ నిపుణుల వైద్య సమీక్ష సహాయంతో మెరుగుదల కోసం నిజమైన ప్రయత్నాన్ని అంకితం చేయగలము. ప్రత్యేకంగా ఆహారం, జీర్ణక్రియ, నిద్ర, ఒత్తిడి, వ్యాయామాన్ని మెరుగుపరచగలము. ఇవి సోరియాసిస్కు కారణమయ్యే, తీవ్రతరం చేసే ప్రధాన అంశాలు. ఇప్పుడు ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.
అలాగే మీకు తెలిసిన ఎవరికైనా సోరియాసిస్ ఉంటే ఈ సమాచారం వారికి ఉపయోగపడుతుందని అనిపిస్తే వారిని తెలియజేయండి. నేను సోరియాసిస్ గురించి అలాగే మందులు వాడకుండా సహజంగా ఈ పరిస్థితిని ఎలా తిరిగి మెరుగుపరచుకోవచ్చో చాలా సమాచారం అందిస్తున్నాను. కాబట్టి మైండ్ గట్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి మరిన్ని విషయాల కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ బటన్ను నొక్కండి. తర్వాతి సారి కలుద్దాం. నేను డాక్టర్ దాసరి.